హాయ్ అండి, అందరికీ నమస్తే. మనం ఈరోజు అయితే ఆక్షన్లో వచ్చిన ప్రాపర్టీ అయితే చూస్తున్నామండి. చాలామంది ఏంటంటే మంగళగిరిలో ఒక డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌస్ కావాలని చాలామంది అడుగుతున్నారు. తక్కువ రేట్లో కావాలనుకుంటున్నారు. ఇది 4 బెడ్రూమ్లు ఒక 3 హాళ్ళు కలిగిన డూప్లెక్స్ హౌస్ అండి. అది కూడా బడ్జెట్లో అయితే రావడం జరిగింది. ఈ నెల 29న ఆప్షన్ 68 లక్షల రూపాయలకి, మొన్న 72 లక్షలు పెట్టారు. ఇప్పుడు రీసెంట్లీ తగ్గించి మనకి 68 లక్షల రూపాయలకి పెట్టడం అయితే జరిగింది ప్రాపర్టీ. సో ఈ ప్రాపర్టీకి సంబంధించి ఐడి నెంబర్ వచ్చి 9165 అండి. ఫస్ట్ వచ్చేసేసరికి ఈ ప్రాపర్టీ ఎట్లా విజిట్ చేయాలి ఏంటి అనేది ఫస్ట్ నేను చెప్పేస్తాను. ఎందుకంటే చాలామంది ఏంటంటే విజిటింగ్ కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఫోన్ చేసినా కొన్ని బిజీ రావడం వల్ల కొంత ఏమవుతుందంటే మిస్ అవుతున్నారు చాలామంది. సో దాని గురించి అని మేము ఏం చేసామంటే WhatsApp channel అని ఒకటి అయితే పెట్టామండి. అందులో ఏంటి అంటే ఈ ప్రాపర్టీకి సంబంధించి ఎవరైతే విజిటింగ్ చూపిస్తారో ఆ పర్సన్ యొక్క నెంబర్ అందులో అయితే ఇవ్వడం జరిగింది. అట్లాగే ఈ ప్రాపర్టీకి సంబంధించిన లొకేషన్ కూడా మనం అందులో అయితే ప్లేస్ చేయడం అయితే జరిగిందండి. రేపు ఉదయం 11 గంటల కాంచి మధ్యాహ్నం 1 గంట మధ్యలో లంచ్ టైం వరకు ఏంటంటే ఈ ప్రాపర్టీ విజిటింగ్ అయితే చేపిస్తారు. ఈ ప్రాపర్టీ సంబంధించిన డీటెయిల్స్ చూసుకున్నట్లయితే మనకి 119 గజాల్లో అయితే కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగిందండి. ఈ ప్రాపర్టీని 119 గజాల్లో G+3 construction అయితే చేశారు. సిఆర్డీఏ ప్లాన్ ప్రకారం అయితే కన్స్ట్రక్షన్ చేశారు. చాలా బాగా అయితే డబ్బులు అయితే ఖర్చు పెట్టడం అయితే జరిగింది ఈ ప్రాపర్టీ. మనం కన్స్ట్రక్షన్ చేసుకోవాలన్నా దగ్గర దగ్గరగా అయితే ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో అయితే ఓన్లీ కన్స్ట్రక్షన్ కాస్టే ఒక 70 నుంచి 80 లక్షలు ఖర్చు అయితే అవుతుంది. అలా కన్స్ట్రక్షన్ అయితే చేసుకున్నారు. మొత్తం మీద ఇందులో ఈ కన్స్ట్రక్షన్లో మనకి 4 బెడ్రూమ్లు 3 హాల్స్ ఉంటాయి. చాలా బాగా అయితే కన్స్ట్రక్షన్ చేశారు. విత్ car Parking అన్నమాట. ఆటోమేటిక్ గేట్ కూడా పెట్టారు కార్ పార్కింగ్కి. డైరెక్ట్గా కార్ సెల్లార్లో పార్క్ అవగానే డైరెక్ట్గా మన ఇంట్లోకి అయితే వచ్చేసే విధంగా అయితే పెట్టుకున్నారు. చాలా నీట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రాపర్టీ ఎట్లా ఉంటుంది అంటే, సో పెద్ద వీడియో కూడా ఉంది, మీకు పక్కన ఒక శాంపుల్కి అయితే చూపిస్తున్నాను. సో ఇది ప్రాపర్టీ అన్నమాట. చూడొచ్చు, G+3 house అండి. ఇది మనకి మంగళగిరిలో రావడం అయితే జరిగింది. 68 లక్షలు ఈ నెల 29వ తారీఖు ఆప్షన్. మీరు ప్రాపర్టీ విజిటింగ్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి 9494323139కి వాట్సాప్లో అయితే మీరు మెసేజ్లో హాయ్ అని పెట్టండి. హాయ్ అని పెట్టినట్లయితే మీకు ఒక పాపప్ మెసేజ్ అయితే వస్తుందండి. Welcome message అనమాట. పాపప్ మెసేజ్ అంటే అందులో మీకు WhatsApp channel link అని అయితే ఉంటుంది. WhatsApp channel link, WhatsApp channel link గుర్తుంచుకోండి. WhatsApp channel link. ఆ WhatsApp channel లింక్లో కనుక జాయిన్ అయినట్లయితే కనుక మీకు ఈ ప్రాపర్టీ సంబంధించిన డీటెయిల్స్, ఈ ప్రాపర్టీ సంబంధించిన ఏదైతే పర్సన్ ఉంటారో, ఎవరైతే పర్సన్ విజిటింగ్ అయితే చేపిస్తారో ఆ పర్సన్ యొక్క నెంబర్ అండ్ డీటెయిల్స్, లొకేషన్ మొత్తం కూడా మీకు ఆ వాట్సాప్ ఛానల్లో అయితే ఉంటుంది. అట్లాగే మీకు ఈ నెలలో అమ్మే 30 డేస్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా మనకి వాట్సాప్ ఛానల్లో అయితే ఉంటుంది. సో ఒకసారి అయితే జాయిన్ అవ్వండి. లేదు అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో కూడా నేను మీకు WhatsApp channel లింక్ అయితే ఇచ్చాను. సో ఒకసారి జాయిన్ అయినట్లయితే మీరు ప్రాపర్టీ సంబంధించి లొకేషన్, విజిటింగ్ సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా తెలుసుకోవచ్చు. తర్వాత వచ్చేసేసరికి ఈ ప్రాపర్టీ మనకి ఈ నెల 29న కదా ఆప్షన్. సో 119 గజాలు అయితే కన్స్ట్రక్షన్ చేశారు. స్ట్రక్చర్ కనుక చూసుకున్నట్లయితే గ్రౌండ్ ఫ్లోర్లో మనకి car Parking, ఒక సింగిల్ బెడ్రూము, పూజా రూము ఇవ్వడం జరిగిందండి. ఫస్ట్ రూమ్ వచ్చేసేసరికి, ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసరికి మనకు ఇంకొక బెడ్రూము, హాల్ ఇవ్వడం జరిగింది, కిచెన్ రూము. పైన వచ్చేసేసరికి మనకి 2 బెడ్రూమ్స్ అయితే ఇచ్చారు సెకండ్ ఫ్లోర్లో. థర్డ్ ఫ్లోర్లో మళ్ళీ ఒక బెడ్రూమ్ ఇచ్చారు అండ్ సిట్అవుట్ ఇచ్చారు, ఓపెన్ బాత్ అయితే ఇచ్చారనమాట. ఆ లొకేషన్ చూసుకునేటట్టు చాలా బాగా అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారు. మీరు ఒకసారి ప్రాపర్టీ అయితే చూసుకోవచ్చు. కన్స్ట్రక్షన్ కూడా చాలా బాగా అయితే చేశారండి. మొత్తం మీద 119 గజాల్లో కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది. 68 లక్షల రూపాయలకి అయితే రావడం జరుగుతుందండి. ఈ ప్రాపర్టీ దగ్గర దగ్గరికి అయితే మనం మార్కెట్లో, ప్రజెంట్ మార్కెట్లో వెళ్ళి మనం కొనుక్కోవాలనుకుంటే 1,20,00,000 నుంచి 1,30,00,000 వరకు అయితే వాల్యూ అయితే ఉంటుంది. అది మనకి ఆప్షన్లో 68 లక్షల Reserve Price కి అయితే ఈ నెల 29 నుంచి అయితే మనకి ఆప్షన్ పెట్టడం అయితే జరిగింది. రెండోది ఏంటంటే రేపు విజిటింగ్ అయితే చూపిస్తున్నారు, ఇన్స్పెక్షన్ అయితే చేపిస్తున్నారు అనమాట. రేపు అయితే మనం మార్నింగ్, సోమవారం మార్నింగ్ 11 గంటల కాంచి 1 గంట మధ్యలో ఎవరైనా ఈ ప్రాపర్టీ విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే అక్కడ ఉంటారు. మీకు ఆ ప్రాపర్టీ లోపల అయితే విజిటింగ్ అయితే చూపిస్తారండి. సో బ్యాంకింగ్ అవర్స్లో, బ్యాంకింగ్ టైంలోనే చూపించడం జరుగుతుంది. సో రేపు ఇన్స్పెక్షన్ అయితే ఉంది. ఇది ఓపెన్ బాత్ అయితే పెట్టుకున్నారు ఈయన టెర్రస్ పైన. ఇక్కడ ఒక బెడ్రూము, హాల్ అయితే ఉంటుందండి ఈ థర్డ్ ఫ్లోర్లో. ఆ పైకి వెళ్ళేసరికి మనకి టెర్రస్ అయితే ఇచ్చారు. ఇది హాల్ అనమాట. ఇంకొక హాల్, ఒక బెడ్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది పైన థర్డ్ ఫ్లోర్లో కూడా. చాలా బాగా అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. ఖర్చు అయితే చాలా బాగా పెట్టారు. అన్నీ కూడా క్వాలిటీ అయితే వాడారనమాట. మీరు చూస్తే అర్థమవుతుంది హౌస్ అయితే బెస్ట్ హౌస్ అండి. మీరైతే మిస్ చేసుకోవద్దు. మంచి బడ్జెట్లో అయితే రావడం జరిగింది. కరెక్ట్గా చెప్పాలి అంటే 68 లక్షల్లో అయితే రావడం జరిగింది. మంచి ప్రాపర్టీ. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి 9494323139కి వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు ఒక పాపప్ మెసేజ్, welcome message వస్తుంది. ఆ welcome మెసేజ్లో హాయ్ అని పెట్టండి. హాయ్ అని పెట్టినట్లయితే కనుక మీకు ఈ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్, వివరాలన్నీ కూడా ఉంటాయి. బెస్ట్ ప్రాపర్టీ అండి. నవులూరు మన మంగళగిరిలో అయితే రావడం జరిగింది.
చూసుకోవచ్చు. 68 లక్షల రూపాయలకైతే మనకి రిజర్వ్ ప్రైస్కి అయితే ఈ ఆప్షన్లో ఈ ప్రాపర్టీ అయితే రావడం జరిగింది. రేపు విజిటింగ్ 11 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు అయితే మనకి విజిటింగ్ కూడా ఉంది, ఇన్స్పెక్షన్ కూడా జరుగుతుంది. ఒకసారి అయితే విజిటింగ్ అయితే చేయగలరు. సో మా ఎఫ్కి ఒక లైక్ అయితే ఇస్తారనుకుంటున్నాను. మీ యొక్క అభిప్రాయాన్ని అయితే కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి. చాలామంది అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మేము ముందుకు తీసుకొని వస్తానండి. Thank you for watching. SB associate Nazeer.